Welcome to ATV news Telugu. ఇప్పుడు మనం రాయలసీమ జిల్లాల పరిస్థితిని చూస్తున్నాం. ఈ రాయలసీమ జిల్లాల్లో ఉన్న దాంట్లో అనంతపురం జిల్లాలో ఉన్న 14 స్థానాల్లో ఏ పార్టీకి ఎన్నెన్ని సీట్లు వస్తాయి అనే దాని మీద మన టీవీ అంచనా వేసింది. దీంట్లో భాగంగా ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో మొత్తం 8 నియోజకవర్గాలు టీడీపీ, తరువాత 6 నియోజకవర్గాలు వైసీపీ గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా రాప్తాడు నియోజకవర్గం చూసుకున్నట్టయితే రాప్తాడులో టీడీపీ కూటమి నుంచి సునీత గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మడకశిర నియోజకవర్గం వైసీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి లక్కప్ప వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. తరువాత హిందూపురం టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి బాలకృష్ణ పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి బాలకృష్ణ విజయం ఖాయంగా కనిపిస్తుంది. అదేవిధంగా మరో నియోజకవర్గం పెనుగొండ పరిస్థితి చూసినట్టయితే పెనుగొండ నియోజకవర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ ఉషశ్రీ చరణ్పై ఇక్కడ కురుల సవిత గెలిచే అవకాశం టీడీపీ నుంచి కనిపిస్తుంది. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గం మాత్రం వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి వైసీపీ నుంచి శ్రీధర్ రెడ్డి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం ధర్మవరం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. వైసీపీ నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం కదిరి నియోజకవర్గం చూసినట్టయితే అది కూడా వైసీపీ ఖాతాలో అహ్మద్ వైసీపీ నుంచి గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం తాడిపత్రి నియోజకవర్గం టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అక్కడి నుంచి అస్మిత్ రెడ్డి టీడీపీ నుంచి గెలిచే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గం విషయానికి వస్తే అది కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి శ్రీనివాసులు రాయదుర్గం నుంచి టీడీపీ ఖాతాలో శ్రీనివాసులు గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం ఉరవకొండ కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి కేశవ్ విజయం సాధించే అవకాశం అయితే టీడీపీ నుంచి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం గుంతకల్లు నియోజకవర్గాన్ని చూసినట్టయితే ఇది వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ వెంకట్రామిరెడ్డి వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం సింగనమల. ఈ నియోజకవర్గాన్ని చూసినట్టయితే ఇది కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ వీరాంజనేయులు వైసీపీ నుంచి విజయం సాధించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మరో నియోజకవర్గం అనంతపురం అర్బన్. అనంతపురం అర్బన్ టీడీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. దీంట్లో వెంకటేశ్వర ప్రసాద్ టీడీపీ నుంచి గెలిచే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. మరో నియోజకవర్గం అంటే కళ్యాణదుర్గం. ఈ కళ్యాణదుర్గం కూడా టీడీపీ ఖాతాలోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ టీడీపీ నుంచి సురేంద్రబాబు గెలిచే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల్లో కూడా మొత్తం టీడీపీ 8 చోట్ల, వైసీపీ 6 స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని ATV Telugu న్యూస్ మొత్తం కూడా అంచనా వేస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.